Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ఫైవ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా friends? Morning eleven thirty A M. Niveda office building ముందు నించొని పైకి చూసింది. ఎంత పెద్ద బిల్డింగ్ అని కళ్ళు పెద్దవి చేస్తూ ఆశ్చర్యంగా అనుకుంది. చిట్టెలుక వెళ్ళి శిఖరంతో పెట్టుకున్నట్టు నేనేంటి ఈ చైతన్యతో పెట్టుకున్నాను, అంతా నా బ్యాడ్ లక్, బ్యాడ్ టైం అనుకుంటూ లోపలికి నడిచింది. ఆఫీస్ చాలా హడావిడిగా ఉంది. ఎవరి పనుల్లో వాళ్ళు. ధైర్యం చేసి వెళ్ళింది. కానీ తనకు ఎంతో భయంగా ఉంది. ఎప్పుడు ఇలాంటి ప్రదేశాలకు రాలేదు తను. ఇప్పుడు చైతన్య ఎక్కడ ఉన్నాడో? అయినా ఈ కంపెనీ ఓనర్, యజమాని అటువంటప్పుడు అక్కడ ఇక్కడ తిరుగుతాడా? రిస రిసెప్షన్లో వెళ్ళి అడగాలి అని తనకు తాను చెప్పుకుంది. రిసెప్షన్లో ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఉన్నారు. అమ్మాయి దగ్గరికి వెళ్ళి, హాయ్ అండి, my name is Niveda, Chaitanya వర్మను కలుద్దామని వచ్చాను అని చెప్పింది. దానికి ఆ అమ్మాయి అపాయింట్మెంట్ ఉందా అని అడిగింది. లేదండి అంది. సారీ మేడం, మీట్ అవ్వడం కుదరదు అంది. మీరు ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకుంటే ట్వంటీ డేస్ తర్వాత ఎప్పుడు కలవాలో టైమింగ్ మీకు మెసేజ్ వస్తుంది. అప్పుడు ఒక గంట ముందు రండి, కలవచ్చు సార్ని అని వివరంగా చెప్పింది ఆ అమ్మాయి. షాక్ అయిపోయింది. చైతన్య వర్మ అంత బిజీ పర్సనా? ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. తప్పు చేశాను, చాలా తొందరపడ్డాను అనుకుంటూ అంతకు ముందు రోజు జరిగిన విషయం గుర్తుకు చేసుకుంది. మామయ్య, అక్కయ్య చెప్పిన విషయాలు అన్నీ గుర్తుకొచ్చాయి. ఫ్లాష్ బ్యాక్. ఒక్కసారిగా నవ్వుతున్న వాళ్ళను పిచ్చిదానిలా చూసింది నివేద. ఎందుకు నవ్వుతున్నారు అంది వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ ప్రశ్నించింది. నీ ఏడుపు చూస్తుంటే నవ్వు రాదా మరి అంది నవ్వుతున్న సుధా అక్క. ఎవరు చెప్పారు తల్లి అక్కని చైతన్య బెదిరించాడని? పాపం ఆ అబ్బాయి, ఎవరైనా వింటే నిజమే అనుకోరు అన్నాడు మామయ్య బద్రీనాథ్. మరి ఎందుకు వచ్చాడు మన హోంకి? అక్క ఎందుకు ఏడ్చింది? నాకేం అర్థం కావడం లేదు, నిజం చెప్పండి ఏం జరిగిందో అంది కళ్ళు తుడుచుకుంటూ నివేద. ఏం లేదమ్మా, మనకు పెద్ద సహాయం చేస్తున్నాడు చైతన్య. మన హోంని అతను దత్తత తీసుకుంటాడంట. ఇకపైన మనం స్కూల్ ఫీజులు, హాస్పిటల్ ఖర్చులు అన్నీ తనే చూసుకుంటాడు.
ఫండ్స్ కోసం ఎక్కడా వెళ్ళనవసరం లేదు. డబ్బు కోసం ఇబ్బంది పడాల్సిన అవసరము లేదు. పైగా మన హోంలో ఎంతమంది వచ్చినా అందరికీ సహాయం అందుతుంది. అర్థమైందా తల్లి? అందుకే తొందరపడి ఎవరిని ఒక మాట అనకూడదు, అపార్థం చేసుకోకూడదు అని చెప్పాడు బద్రీనాథ్. ఇంకా నయ్యం నాన్న, ఇదే మాట అతనికి తెలిస్తే డీల్ క్యాన్సిల్ చేసుకోడు. అమాయకురాలు అమాయకురాలు అని దీన్ని ఇంకా దద్దమ్మని చేస్తున్నావు నాన్న. మనం లేకపోతే అసలు ఇది బతుకుతుందా ఆలోచించు నాన్న అంది సుధారాణి. లోపల గజగజ వణికిపోయింది నివేద. తెలిస్తే ఏంటి, డైరెక్ట్గా చెడమడా తిట్టేశాను. ఇప్పుడు ఈ డీల్ క్యాన్సిల్ చేసుకుంటే అమ్మో ఇంకేమైనా ఉందా? ఆ ఆలోచనకే చెమటలు పట్టేశాయి నివేదకు. ఇక పైన ఆలోచించలేకపోతుంది నివేద. ఓయ్ మొద్దు, ఏం ఆలోచిస్తున్నావు, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అంది సుధారాణి. అక్క, ఒకవేళ ఈ విషయం తెలిస్తే చైతన్య డీల్ క్యాన్సిల్ చేసుకుంటాడా? చాలా నెమ్మదిగా డౌట్ రాకుండా అడిగింది నివేద. ఎందుకు చేసుకోడు? అంత పెద్ద బిజినెస్ మ్యాన్, మనతో మాటలు పడాల్సిన అవసరం ఏముంది? అతను తలుచుకుంటే నెలలోపు వంద ట్రస్టులు పెడతాడు. అంత కెపాసిటీ, డబ్బు, హోదా ఉంది అతనికి అంది ఉషారాణి గొప్పగా. ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టుగా సైలెంట్గా వాష్రూంలోకి వెళ్ళిపోయింది నివేద. మర్నాడు పొద్దున్నే సుధారాణి కార్ఖానాకి వేద బద్రీనాథ్తో హోమ్కి వెళ్ళింది. బద్రీనాథ్ పిల్లలతో బిజీ అయిపోయాడు. బాబురావుకి అన్నకి అంత విషయం చెప్పేసి ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగింది వేద. దానికి అతను సారీ చెప్పేస్తే అని సలహా ఇచ్చాడు. నిజమే, కానీ అడ్రస్ తెలియదు కదా అంది దీనంగా. నాకు తెలుసమ్మా, నిన్న కార్డిచ్చి వెళ్ళారు, తీసి చూపించాడు. నేను మార్కెట్కి వెళ్తున్నాను అని చెప్పి ఇద్దరు బయటపడ్డారు. బాబురావు నివేదని ఆఫీస్ దగ్గర వదిలి వేరే పని ఉందని వెళ్ళాడు. ప్రస్తుతం ఏమీ తోచడం లేదు నివేదకి. ఎలాగైనా చైతన్యని కలిసి క్షమాపణ చెప్పి డీల్ క్యాన్సిల్ చేసుకోకుండా చూడాలి అని ఆలోచిస్తూ ఉండగా శశిధర్ కనిపించాడు. వెయిట్ చేయకుండా పరుగున అతని దగ్గరికి వెళ్ళి హలో సార్ అంది నివేద. శశి షాకింగ్గా చూస్తూ ఉండిపోయాడు. ఈ అమ్మాయి ఏంటి ఇక్కడ, నిజంగానే సారీ చెప్పడానికి వచ్చిందా ఏంటి అని ఆలోచిస్తూ అది ఆమె కోపం అనుకుంది నివేద. వెంటనే హలో సార్, గుర్తుపట్టారా అంది మళ్ళీ. కానీ ఆ తర్వాత ఏమనాలో తోచలేదు. సార్ సార్ అంది మళ్ళీ నివేద. ఆ ఏంటి కళ్ళెగరేసి కోపంగా అడిగాడు శశి. నేను నేను చైతన్య సార్ని మీట్ అవ్వడానికి వచ్చాను సార్, కొంచెం హెల్ప్ చేయండి ప్లీజ్.
అని అడిగింది. ఎందుకమ్మా, తిట్టడానికి ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా మీ దగ్గర? చెప్పండి, పర్లేదు తీసుకెళ్లి హెల్ప్ చేస్తాను అన్నాడు ఏదో ఫైల్ చెక్ చేస్తూ శశి. అది కాదు సార్, ఏదో మిస్అండర్స్టాండింగ్, అందుకే సారీ చెప్పడానికి వచ్చాను అంది. మొత్తానికి సారీ చెప్పడానికి వచ్చిందన్నమాట ఈ అమ్మాయి. మా భయ్యా చూసి హ్యాపీ అవుతాడు ఇంకేం అని మనసులో మురిసిపోతూ పైకి మాత్రం సరే రండి అంటూ లోపలికి తీసుకెళ్లాడు. అపాయింట్మెంట్ తీసుకొని మీట్ అవ్వడానికి వచ్చే వాళ్ళందరూ వెయిటింగ్ రూమ్లో ఉంటారు. కానీ వేదని మాత్రం పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్లాడు శశి. ఎందుకంటే వాళ్ళు కలుసుకున్నప్పుడు మాట్లాడుకోవడానికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అని. మీరు ఇక్కడ వెయిట్ చేయండి, చైతన్యకి ఇంకా టైం వన్ అవర్ పడుతుంది, మీటింగ్లో ఉన్నారు. ఇంతకి మీ పేరేంటో చెప్పలేదు అన్నాడు శశి. సార్, నా పేరు నివేద, నేను సుధారాణి గారి కజిన్ సిస్టర్ని అవుతాను అని అంది నివేద. ఓకే, ఏం తీసుకుంటారు? కాఫీ, కూల్ డ్రింక్ ఎనీబడి అని అడిగాడు శశి. ఏమొద్దు సార్, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సార్ని కలిసి క్షమాపణలు చెప్పి వెళ్ళిపోతాను అంది కంగారుగా వేద. కూల్ కూల్, టెన్షన్ పడకండి, మీటింగ్ అవ్వగానే చైతన్యే వచ్చి కలుస్తారు మిమ్మల్ని. నేను వస్ చెప్తాను, మీరు కూర్చోండి, నాకు వేరే పని ఉంది, నేను వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. బయటికొచ్చిన శశికి భాస్కర్ గారు ఎదురయ్యారు. వీళ్ళు కొంచెం టామ్ అండ్ జెర్రీ టైప్ అనమాట. ఏంటి బాబు, వచ్చి రెండు గంటలు కాలేదు, అప్పుడే పర్సనల్ రూమ్ నుంచి వస్తున్నావు, రెస్టా అని అడిగాడు వెటకారంగా భాస్కర్. ఏం చేస్తాం భాస్కర్ గారు, రాత్రి పబ్బులో బాగా, అందుకే పొద్దున్నే లేచేసరికి హ్యాంగ్ ఓవర్, కొంచెం రెస్ట్ తీసుకుందామని రూమ్లోకి వెళ్ళాను. అయినా వయసు ఉన్నప్పుడే కదా అనుభవించాలి, తర్వాత వద్దులేండి, మళ్ళీ నేను మిమ్మల్ని అన్నా అనుకుంటారు అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు శశి. నవ్వు నవ్వు, గోరోజనం బాగా ఎక్కువయింది, నాకు ఏదో ఒకరోజు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని అని రుసరుసలాడుతూ పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ వేదని చూసి షాక్ అవుతూ ఎవరమ్మా నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు భాస్కర్. అది అది నసిగింది వేద. ఏం చెప్పాలో అర్థం కాలేదు. అదే అమ్మాయి, ఎవరు నువ్వు, లోపలికి ఎవరు రానిచ్చారు, నువ్వు చెప్పు, పైగా కొత్తగా కనిపిస్తున్నావు అని అడిగాడు భాస్కర్. ఇందాక వెళ్ళిన సార్, అదే శశిధర్ గారు అని చెప్పింది వేద. శశిధర్ పేరు బాబురావు చెప్పాడు వేదకి.
ఇక అంతే, ఏదో లంకె బిందె దొరికినంత ఆశ్చర్యం కలిగింది భాస్కర్కి. అసలే కోడి బ్రెయిన్, ఎవరికీ తెలియకుండా అమ్మాయిని రూమ్లో పెట్టాడు అని అనుకున్నాడు. ఈ విషయాన్ని అర్జెంటుగా చైతన్యకి చెప్పాలనుకుని మీటింగ్ జరుగుతున్న రూమ్ వైపు పరుగులు తీశాడు భాస్కర్. ఆల్రెడీ అక్కడ శశి చైతన్య కోసం వెయిటింగ్. చైతు బయటికి రాగానే వేద గురించి చెప్పి సర్ప్రైజ్ చేయాలని, హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతున్నాడు శశి. అది చూసి భాస్కర్ టెన్షన్తో తిరుగుతున్నాడు అనుకొని శశిని గమనించసాగాడు. కరెక్ట్గా ఇరవై నిమిషాల తర్వాత చైతు బయటికి వస్తూ కనిపించాడు. వస్తూనే శశి జ్యూస్ చెప్పరా అంటూ తన ఛాంబర్ వైపు స్పీడ్గా వెళ్ళిపోయాడు. ఇద్దరికీ మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. భాస్కర్ గారు చైతుకి జ్యూస్ చెప్పండి అంటూ శశి చైతన్య వెనకే పరిగెత్తాడు శశి. అమ్మో వీడేదో మ్యాజిక్ చేసేలా ఉన్నాడు అనుకొని సార్కి జ్యూస్ అని గట్టిగా అరిచి అదే స్పీడుతో భాస్కర్ కూడా పరిగెత్తాడు శశి వెనకాల. చైతన్య ఆఫీస్ రూమ్లోకి వెళ్ళగానే చైతు నీకు విషయం చెప్పాలి అని గట్టిగా అరిచాడు శశి. బాబు బాబు నేను నీకొక విషయాన్ని చూపించాలి అన్నాడు వెనకే వచ్చిన భాస్కర్ గట్టిగా అరుస్తూ. నేను చెప్పేది విను అని శశి అన్నాడు. బాబు నా విషయాన్ని చూడండి మీరు అని భాస్కర్ అన్నాడు. ఏంటి భాస్కర్ గారు విషయం ఏంటో చెప్తారు కానీ చూపిస్తారా అని కోపంగా అడిగాడు శశి. అంటే అబద్ధాన్ని విషయంగా చెప్పినప్పుడు నిజాన్ని విషయంగా చూపించలేమా అంతే కోపంగా అడిగాడు భాస్కర్. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకేమైంది? పొద్దు పొద్దున్నే చిరాకు పడిపోయాడు వాళ్ళ మాటలు విని అని అడిగాడు ఇరిటేట్ అవుతూ చైతన్య. ఒక్కసారి నాతో రా, నీకొక విషయం చెప్పాలి అన్నాడు శశి. వద్దు బాబు, నాతో రా, నీకొక విషయాన్ని చూపించి తీరుతాను అని అంతే ఆవేశంగా భాస్కర్ అన్నాడు. స్టాప్ it, ఒక్క నిమిషం ఆగండి, ఇద్దరు చిన్నపిల్లల్లా గొడవ పడుతున్నారు. ఫస్ట్ విషయం ఏంటో చెప్పండి భాస్కర్ గారు, ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు మీరు అని అడిగాడు చైతు చిరాకుగా. మీ పర్సనల్ రూమ్లో ఒక అమ్మాయి ఉంది బాబు, ఆ అమ్మాయి గురించి మాట్లాడుతున్నాను అని చెప్పాడు భాస్కర్. చైతు అమ్మాయా అని అడిగాడు. నేను మాట్లాడేది ఆ అమ్మాయి గురించే భాస్కర్ గారు, మీరేంటి రహస్యం చెప్తాను అన్నట్టుగా చెప్తున్నారు, అసలు ఏం తెలుసు ఆ అమ్మాయి గురించి మీకు అని అడిగాడు శశి. అసలు రహస్యం ఆ అమ్మాయి గురించి కాదు, నీ బండారం బయటపడుతుందని భయపడుతున్నావా అడిగాడు భాస్కర్. వాట్, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు భాస్కర్ గారు, మీరొకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలవండి, బండారం అంటున్నారు, రహస్యం అంటున్నారు అంటూ శశి చైతన్య వైపు చూశాడు. కానీ అక్కడ చైతు కనపడలేదు. ఎక్కడ భయ్యా అని బయటికి చూస్తే చైతన్య బయట పర్సనల్ రూమ్కి వెళ్తూ కనిపించాడు. ఇక వెంటనే శశి బయటికి నడిచాడు. వెనకే వస్తున్న భాస్కర్ మాత్రం ఏంటమ్మా అప్పుడే వెళ్ళిపోతున్నావు? నువ్వు రహస్యంగా పర్సనల్ రూమ్లో ఒక అమ్మాయిని దాచావని బాబుకు చెప్పాననా అని అడిగాడు వెటకారంగా భాస్కర్. చెప్పండి భాస్కర్ గారు, ఇందులో రహస్యం ఏమీ లేదు. అయినా ఆ అమ్మాయి వచ్చింది నా కోసం కాదు, చైతన్య కోసం అంటూ కళ్ళు రెపరెపలాడిస్తూ అన్నాడు శశి. ఎవరికి చెప్తున్నావు బాబు? చైతన్య బాబు గురించా? చిన్నప్పటి నుంచి చూస్తున్న ఆయన గురించి నాకు తెలీదా? ఆయనకు అమ్మాయిలంటేనే చిరాకు. అందుకే కదా పిఏని కూడా పెట్టుకోలేదు. ఇప్పుడు ఆ రూమ్లో చూశాడంటే నీకు ఉంటది అంటూ స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు భాస్కర్. భాస్కర్ మాటల్ని పట్టించుకోకుండా శశి పర్సనల్ రూమ్లో ఏం జరుగుతుందో చూద్దామని వెళ్ళిపోయాడు. పర్సనల్ రూమ్లో అమ్మాయి అనేసరికి ఎందుకో ఆ అమ్మాయి వచ్చినట్టుగా మనసు చెప్పింది చైతన్యకి. సైలెంట్గా లేచి వెళ్ళిపోయాడు. ఆ రూమ్ డోర్ ఓపెన్ చేశాడు చైతన్య. డోర్ శబ్దం వినిపించడంతో కూర్చున్న తను నెమ్మదిగా లేచి డోర్ వైపు చూసింది నివేద. తనకెంతో ఇష్టమైన కళ్ళు, అందమైన కళ్ళు. ఆ కళ్ళల్లో ఏదో మ్యాజిక్ ఉంది. అలాగే చూస్తూనే ఉన్నాడు కొన్ని క్షణాలు చైతన్య. నివేద చైతన్యని చూడగానే నెమ్మదిగా లేచి నించుంది. రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో churidar, green colour plain dupatta, మెడలో సన్నని చైన్, నుదుటిన చిన్న బ్లాక్ స్టిక్కర్, పాల నురుగు లాంటి వంటి ఛాయ, కలువ రేకుల్లాంటి కళ్ళు. చాలా సింపుల్గా ఉంది. కానీ ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అందం ఆ అమ్మాయి సొంతం. డౌట్ లేదు, she is natural beauty అని మనసులో అనుకున్నాడు. అలాగే చూస్తూ చేతు. నెమ్మదిగా శశి వచ్చాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటున్నారు. మళ్ళీ పడ్డాడు వీడు అని మనసులో అనుకుంటూ చైతన్య భుజంపై తట్టాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన చేతు, చెప్పండి ఎందుకు వచ్చారు అని అడిగాడు చైతన్య కొంచెం కోపంగానే. కానీ మనసుకి కష్టంగా ఉంది అలా అడగడం. సారీ చెప్పడానికి వచ్చాను సార్. చాలా పెద్ద తప్పు జరిగిపోయింది నాతో, మీ గురించి ఏమీ తెలుసుకోకుండా అంది నేల చూపులు చూస్తూ నివేద. తెలుసుకోకుండా అంటే మరి ఇప్పుడేం తెలిసింది నా గురించి? తన ఎదురుగా వచ్చి సోఫాలో కూర్చుంటూ అడిగాడు చైతన్య. నివేద సైలెంట్గా నిల్చుంది. తనని అలాగే చూస్తూ, మిస్ సారీ, మీ పేరేంటో నాకు తెలీదు, పేరు తెలుసుకోవడానికి కావాలని అన్నాడు చైతన్య.
నా పేరు నివేద. నేను బద్రీనాథ్ గారికి మేనకోడల్ని అవుతాను. అసలు ఏం జరిగిందంటే మీరు హోమ్కి ఎందుకు వస్తున్నారో తెలియక మా అక్క అంటే సుధారాణి గారు చాలా టెన్షన్ పడ్డారు. దానికి తోడు ఆ రోజు మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడుతూ అక్క ఏడ్చింది. అంతవరకు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పింది. అది చూసి నేను మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను. అందుకే మిమ్మల్ని ఫాలో అయ్యి రోడ్డు మీద మిమ్మల్ని ఏదో ఏదో అనేశాను. నా వల్ల తప్పు జరిగిపోయింది. Sorry, I'm very sorry Chaitanya గారు అంది ఎంతో అమాయకంగా వేద. చైతన్య మాత్రం తనని అలాగే చూస్తున్నాడు. తన రూపాన్ని అతని కళ్ళల్లో నింపేసుకుంటున్నాడు. అబ్బా అవును మరి, మీరు సారీ చెప్పేసరికి మేము ఒప్పుకుంటామా? మరీ అంత వీపీలమా మేము? వెర్రి పుష్పం అనుకుంటున్నావా? చూడు భయ్యా, నువ్వు ఊరుకున్నా నేను ఈ విషయాన్ని అసలు వదలను. వీళ్ళ మీద పరువు నష్టం దావా వెయ్యబోతున్నా అన్నాడు రెచ్చిపోతూ శశి. శశి మాటలకు వేదకి ఇంకా వణుకు వచ్చేసింది. సారీ అండి, నేను కావాలని చెయ్యలేదు అంది వేద. అవును, తమరు ఏది కావాలని చెయ్యరు. అసలు ఏమ ఎవరనుకున్నారు? వర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఏకైక వారసుడు the great Chaitanya వర్మని రోడ్డు మీద పట్టుకుని ఎన్ని మాటలన్నారు. పైగా చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చింది భయ్యా నిన్ను. మీ సుధారాణి గారు అండ్ వీళ్ళ మామయ్య పేరు ఆ బద్రీనాథ్ అందరినీ కలిపి జైల్లో పెడతా అన్నాడు శశి మరింత రెచ్చిపోతూ. ఆ మాటలకి భయపడిన వేద వెంటనే చైతన్య దగ్గరికి వచ్చేసి చైతన్య కళ్ళలోకి చూస్తూ, నిజంగా తప్పంతా నాదేనండి. సుధారాణి గారికి కానీ బద్రీనాథ్ గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. నాకు ఏదైనా పనిష్మెంట్ ఇవ్వండి, కానీ వాళ్ళని ఏమీ చెయ్యొద్దు అంటూ దండం పెట్టుకుంది కన్నీళ్లతో వేద. ఇంత ఇన్నోసెంట్ అమ్మాయిని నేనెక్కడా చూడలేదు అని మనసులో అనుకున్నాడు చైతన్య. వేద ఏడుస్తుంటే శశి కాసేపు బయటికి వెళ్ళు అన్నాడు చైతన్య. శశి నెమ్మదిగా వచ్చి కాసేపు భయపడితే తర్వాత నువ్వు చెప్పినట్టు వింటుంది భయ్యా అన్నాడు. చైతు కోపంగా I say leave అన్నాడు గట్టిగా. ఓకే, కొంచెం హెల్ప్ చేద్దామనుకున్నాను, సరే నీ ఇష్టం అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు శశి. వేద వైపు చూస్తూ ఫస్ట్ మీరు కళ్ళు తుడుచుకోండి అంటూ టిష్యూ తీసి ఇచ్చాడు. ప్లీజ్ సిట్ అంటూ ఇద్దరికి జ్యూస్ చెప్పాడు. జ్యూస్ రాగానే వేదకు జ్యూస్ గ్లాస్ ఇచ్చి తను ఒక గ్లాస్ తీసుకొని ఇప్పుడు చెప్పండి ఏంటి మీ ప్రాబ్లం అని అడిగాడు చైతు నెమ్మదిగా. సారీ చెప్పడానికి వచ్చాను సార్ అంది జ్యూస్ గ్లాస్ చేతిలో పట్టుకొని నెమ్మదిగా వేద.
అయితే నేను మిమ్మల్ని ఇప్పుడు ఎక్స్క్యూజ్ చేయాలా అని అడిగాడు సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ చైతు. అవును అన్నట్లుగా తల ఊపింది. ఇంకో విషయం ఏంటంటే రోడ్డు మీద జరిగింది, నేను ఇక్కడికి వచ్చింది మా మామయ్యకి సుధారాణి అక్కకి తెలీదు. ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే ఈ డీల్ని మీరు క్యాన్సిల్ చేసుకోకండి సార్ అంది బతిమాలుతూ. ఏ డీల్ అడిగాడు జ్యూస్ సిప్ చేస్తూ ఆశ్చర్యంగా చైతన్య. అదేనండి, మా హోమ్ ని మీరు అడాప్ట్ చేసుకున్నారు కదా ఆ డీల్. నా మీద కోపంతో క్యాన్సిల్ చేసుకోకండి అంది వేద. దానికి చైతు గట్టిగా నవ్వుతూ, సో డీల్ క్యాన్సిల్ అవుతుందనే భయంతో నాకు సారీ చెప్పడానికి వచ్చారు అన్నమాట, కరెక్టేనా అని అడిగాడు చైతు. అది ఒక కారణం. కాకపోతే తప్పు చేసిన నేను దానికి మా హో హోమ్ వాళ్ళందరూ బాధపడడం నాకు నచ్చలేదు అంది వేద సిన్సియర్గా. నాకు మా మామయ్య ఉన్నాడు చూసుకోవడానికి, కానీ హోంలో అందరూ అనాథలు. ఈ డీల్ వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది. నా వల్ల ఒకరికి మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ చెడు జరగకూడదు సార్. అందుకే మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అడిగి ఈ డీల్ క్యాన్సిల్ చేసుకోవద్దని చెప్పడానికి వచ్చాను అంటూ సోఫా నుంచి లేచి చైతన్య ముందు నీల్స్పై కూర్చొని చెవులు పట్టుకొని రియల్లీ సారీ సార్ అంది అమాయకంగా వేద. తన మాటలకి ఆ చర్యకి అలాగే చూస్తూ ఉండిపోయాడు చైతన్య. నివేద, నిజంగా నీకు ఫిదా అయిపోయాను అని మనసులో అనుకుంటూ చైతన్య. నిజం చెప్పండి సార్, డీల్ అయితే క్యాన్సిల్ కాలేదు కదా అడిగింది వేద. దానికి చైతన్య తేరుకొని క్యాన్సిల్ అవ్వదు, ఎప్పటిలానే కంటిన్యూ అవుతుంది అన్నాడు. Thank you sir, thank you so much అని నన్ను క్షమించినట్లే కదా అయితే అని అడిగింది హ్యాపీగా వేద. నేను డీల్ క్యాన్సిల్ చేయలేదని చెప్పాను కానీ మిమ్మల్ని క్షమించానని చెప్పలేదు కదా అన్నాడు చైతు. నివేద కన్ఫ్యూజ్గా అంటే అంటే ఈ విషయం ఇప్పుడు మా అక్కకి మామయ్యకి చెప్తారా అడిగింది వేద. ఏమో చెప్తానేమో. అలా నేను చెప్పకుండా ఉండాలంటే చైతన్య మాట పూర్తి కాకముందే మధ్యలో అందుకుంటూ ఆ చెప్పకుండా ఉండాలంటే ఏం చేయాలి, నేనేం చేయాలి టెన్షన్గా అడిగింది నివేద. మీరు నేను చెప్పినట్లు వినాలి, అంటే పనిష్మెంట్ అని కూడా అనుకోవచ్చు అన్నాడు కన్ఫ్యూజ్ చేస్తూ చైతన్య ఆమె కళ్ళలోకి చూస్తూ.
చెప్పినట్టు అంటే నాకు అర్థం కాలేదు అమాయకంగా ఫేస్ పెట్టి అడిగింది నీ వేద. తన టెన్షన్ చూసి లోపల లోపల నవ్వుకుంటూ, నువ్వేం టెన్షన్ పడకు, నేనంత చెడ్డవాణ్ణి కాదు. సమయం వచ్చినప్పుడు చెప్తాను ఏం చెయ్యాలో. ఇప్పుడు నువ్వు సేఫ్గా హోమ్కి వెళ్ళిపో అన్నాడు పైకి లేచి. ప్రస్తుతానికి బయటపడ్డాం అని మనసులో అనుకుని, డీల్ క్యాన్సిల్ చేయనందుకు చాలా thanks sir, మరి నేనిక వెళ్ళి వస్తాను అంది వేద. ఓకే, కార్ అరేంజ్ చేస్తాను, వెళ్తారా హోమ్కి అని అడిగాడు చైతన్య. వద్దు సార్, బాబురావన్న వస్తున్నాడు, అతనితో వెళ్తాను అంది వేద. ఓకే, టేక్ కేర్ నివేద అన్నాడు Chetu. Thank you sir, bye అంటూ చెప్పి బయటికి వెళ్ళిపోయింది వేద. తను వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోయాడు, మళ్ళీ ఎప్పుడు కలుస్తామా అని. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను, మైత్రి.